Hi friends, welcome back to our channel RSR bikes. Friends, ఈరోజు మళ్ళీ సెకండ్ టైం అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. Honda Livo vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2018 మోడల్ అండి. రిజిస్ట్రేషన్ వచ్చేసి 2020లో రిజిస్ట్రేషన్ అయిందండి. ఇక ఆర్సీ ఎండింగ్ టైం వచ్చేసి 2035 వరకు ఉందండి. ఆర్సీ టైం వచ్చేసి 2035. సెకండ్ టైం వీడియో అనేది ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే, మొన్న తీసిన వీడియో అయితే క్లారిటీ రాలేదండి. ఎందుకంటే నైట్ పూట అయింది, ఆ రోజు లేట్ అయింది, అందువల్ల అనేసి వీడియో అయితే సరిగా రావడం లేదు. అందుకనేసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకోవాలంటే ఇంకా వీడియోలోకి అయితే వెళ్దామా.
మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Friends, ఇప్పుడు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి Honda Livo vehicle అండి. ఈ వెహికల్ మోడల్ చెప్పా కదా ఫ్రెండ్స్, 18 మోడలు, రిజిస్ట్రేషన్ వచ్చేసి 2020, లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ఖాజీపేటలో ఉందండి. అంటే నా దగ్గర ఉంది. ఈ నేనే యూజ్ చేస్తున్నాను. 3 డేస్ నుంచి నేనే యూజ్ చేస్తున్నాను అండి. కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇది కన్ఫామ్గా ఎందుకు కండిషన్ బాగుందని చెప్తున్నా అంటే 100% నిన్న వచ్చేసి 100 కిలోమీటర్స్ అయితే జర్నీ చేశానండి. సండే రోజు కొంచెం వర్క్ ఉండడం వల్ల ఏరియా వర్క్ 100 కిలోమీటర్స్ రాను పోను మొత్తం 200 అయితే జర్నీ చేశాను. నాకైతే మొత్తం మైలేజ్ కానీ కండిషన్ కానీ పికప్ కానీ మొత్తం డీటెయిల్స్ అనేది చూశానండి. నిన్న కొంచెం వేరే లాంగ్ వెళ్ళాల్సి వచ్చిందండి బైక్లోనే, అందువల్ల అనేసి నీకు కన్ఫామ్గా 100% గ్యారంటీ అండి. ఈ వెహికల్ అయితే సూపర్గా ఉంది. ఇక కండిషన్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి 35% అయితే ఉంది. బ్యాక్ టైర్ వచ్చేసి 75% అయితే ఉందండి. ఇక ఫ్రంట్ వచ్చేసి డిస్క్ బ్రేక్ అండి, డిస్క్ బ్రేక్ అయితే వర్క్ చేస్తుంది. ఇక రీడింగ్ విషయానికి వస్తే 38,946 అయితే రీడింగ్ తిరిగిందండి. 38,900 చిల్లర అయితే రీడింగ్ తిరిగిందండి. ఇంజన్ కండిషన్ A1గా ఉందండి, సూపర్గా ఉంది. ఎందుకంటే లాంగ్ జర్నీలో మాకు కూడా పికప్ అనేది, ఇంజన్ సౌండ్ అనేది ఎలా వచ్చింది, మైలేజ్ అనేది బాగా చెక్ చేశాను క్లియర్గా. మీకు 100% గ్యారంటీ ఇస్తున్నా అండి. ఈ వెహికల్కి అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదండి, ఎక్కడ కానీ స్క్రాచెస్ కూడా లేదు, డ్యామేజ్ కూడా లేదు. ఇక కలర్ సైడ్ అనేది కూడా లేదండి. చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పేదానికంటే మీకు డైరెక్ట్ చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, కలర్ సైడ్ అనేది లేదు, అన్నీ వర్క్ చేస్తున్నాయండి. సెల్ఫ్ రన్నింగ్ ఉందండి. ఇండికేటర్, హారను, పెట్రోల్ ముళ్ళు అన్నీ అయితే వర్క్ చేస్తున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా రీడింగ్ కూడా చూపించా కదా, చెప్పా కదా. ఇప్పుడు డైరెక్ట్ చూడండి. కొంచెం పొద్దునే కొంచెం మంచు ఎక్కువ కురిసిందండి ఈరోజు, అందువలనేసి క్లారిటీ కూడా కొంచెం మీటర్ చూడండి తుడుస్తున్నాను.
బాగా చూడండి, 38,936 అయితే రీడింగ్ తిరిగింది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ దొరకదండి. 18 మోడలు, 20 రిజిస్ట్రేషను, ఆర్సీ టైం కూడా 35 వరకు ఉంటుందండి, 2035 వరకు ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. క్యాష్ వెహికల్ అండి, నెట్ క్యాష్ వెహికల్ అండి, నో ఫైనాన్స్. ఈ వెహికల్ తీసుకున్న ఓనర్ వచ్చేసి నెట్ క్యాష్ వెహికల్లో తీసుకున్నారండి. ఎటువంటి ఫైనాన్స్ అనేది ఏమీ లేదండి. ఇంకా ఎటువంటి ఆలోచనలు వద్దండి. మీరు ఈ వెహికల్ కావాలి అనుకుంటే వెంటనే లొకేషన్కి వచ్చి వెహికల్ను చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఎక్కడ ఎంత లాంగ్ అయినా పర్వాలేదండి, మీరు ట్రైన్లో వచ్చి మళ్ళీ ట్రైన్లో అయినా వేసుకొని వెళ్ళొచ్చండి. బండి కండిషన్ అయితే సూపర్గా ఉందండి, ఎటువంటి ఆలోచన లేదు. మీకు ఓన్లీ ఛార్జెసే అవుతుందండి, ఏం ప్రాబ్లం ఉండైతే ఉండదు. నేను 100% గ్యారంటీ ఇస్తాను ఈ వెహికల్కి అయితే. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదు, ఏ ప్రాబ్లం లేదు. మీరు ఆలోచించవద్దండి ప్లీజ్. ఫస్ట్ టైం మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసేవారంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన తర్వాత మీరు ఎన్నవ లైక్ ఇచ్చారు అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారని నాకు తెలియాలంటే మీరు కామెంట్ చేసి ఎన్నవ లైక్ అనేది కామెంట్ పెట్టండి లైక్ చేసి. ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ప్లీజ్ మన ఛానల్ అనేది షేర్ చేయండి. ఎందుకంటే బయట రేటు కొనాలంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. మన మిడిల్ క్లాస్ లాంటి వాళ్ళు బయట రేట్కి మన రేట్కి చాలా డిఫరెన్స్ ఉందండి. వాళ్ళు బయట రేట్ కొనాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇదే వెహికల్ మోడలు, ఇదే వెహికల్ 18 మోడల్ 20 రిజిస్ట్రేషన్ బండి బయట మార్కెట్లో 40,000 వరకు అమ్ముతున్నారండి. బాగా గమనించండి, బయట మార్కెట్లో అయితే 40,000 వరకు జరుగుతుంది మార్కెట్, అమ్ముతున్నారు కన్సల్టెన్సీ వాళ్ళు కానీ డీలర్స్ కానీ ఏజెంట్స్ కానీ 40,000 అయితే అమ్ముతున్నారు బయట మార్కెట్లో. కానీ నేనైతే మీకు డిస్కౌంట్ అనేది కంపల్సరీగా ఇస్తాను. ఈ వెహికల్ అంటే తక్కువ రేటు పడుతుందండి. నేను ఈ వెహికల్ని ఫైనల్ రేటుగా 30,000 అయితే ఫిక్స్ రేట్ అయితే ఇస్తున్నాను. మామూలుగా అయితే 32,000 చెప్తున్నాను, 2,000 అయితే డిస్కౌంట్ పోను, ఫైనల్గా అయితే 30,000 అయితే ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రేట్ అయితే మళ్ళీ మళ్ళీ దొరకదండి. ఇలాంటి తక్కువ రేటుకి అయితే మంచి కండిషన్లో ఉండే వెహికల్, మంచి అవుట్లుక్ గల వెహికల్, కండిషను అవుట్లుక్ అన్ని పేపర్స్ అయితే అవైలబుల్ ఉండే వెహికల్ అయితే ఇలాంటి తక్కువ ధరకైతే రాదండి. చూడండి, మీరే చూస్తున్నారు కదా, ఈ వెహికల్ అవుట్లుక్ బాగుంది, కండిషన్ బాగుంది, డిస్క్ బ్రేక్ వర్క్ చేస్తుంది, సెల్ఫ్ రన్నింగ్లో ఉందండి, రీడింగ్ కూడా తక్కువే తిరిగింది, అన్ని రకాలుగా సింగిల్ ఓనర్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి తక్కువ రేటుకి మళ్ళీ దొరకదు, మీరు ఆలోచించొద్దండి. డైరెక్ట్ లొకేషన్కి వచ్చి వెహికల్ని అన్ని రకాలుగా చెక్ చేసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చండి. ఇంకా ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉందండి, చెప్తాను కదా, ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. మీరు ఇంకా వెహికల్ చూసి తీసుకుంటేనే ఇంకా నాకు మేలండి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ పిల్లోని పంపించి మళ్ళీ ఖర్చు అయితే నాకు కూడా వేస్ట్ కాకుండా మీరు వచ్చి మీకు మనస్ఫూర్తిగా ఓకే అయిన తర్వాత తీసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కానీ స్క్రాచెస్ లేకుండా డ్యామేజ్ లేకుండా మంచి కండిషన్లో వెహికల్ మన RSR bike ఛానల్లోనే దొరుకుతుందండి. బయట ఈ రేట్కి అయితే దొరకనే దొరకదు. మీరు బాగా అన్ని రకాలుగా కనుక్కొని తీసుకోవచ్చండి. ఎంతమందినైనా కనుక్కోవచ్చండి, కన్సల్టెన్సీ వాళ్ళనైనా మెకానిక్లు ఎంతమందిని కనుక్కోండి. 18 మోడల్ 20 రిజిస్ట్రేషన్ బండి ఇంత తక్కువకైతే ఎవరు ఇవ్వరండి. నేను మంచి మంచి రేట్కి అయితే ఇస్తున్నాను, మంచి ఆఫర్లో ఇస్తున్నాను. మీరైతే మిస్ చేసుకోవద్దని అనుకుంటున్నాను. మీరు ఇంకా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకుంటే జాయిన్ అవ్వండి. ఈరోజు మార్నింగ్ అయితే పోస్ట్ అయితే అప్లోడ్ చేశాను. ఈ వెహికల్ కండిషన్ అనేది ఫొటోస్ అనేది అప్లోడ్ చేశాను. మీరు ఇంకా జాయిన్ అవ్వకుంటే వెంటనే ఇప్పుడే జాయిన్ అవ్వండి. కింద లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. లేదంటే నా నెంబర్ కూడా ఇస్తాను, వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.